Hi friends, welcome to Mom Stories. నేను మీ సాయిని. మన భారతదేశంలో ప్రతి పండుగకు ఒక కథ ఉంటుంది. కానీ Sankranti అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. ఇది తెలుగువారి సంస్కృతి, జీవన విధానం, సంప్రదాయాలకు ప్రతీక. తరతరాలుగా కొనసాగుతూ వస్తున్న ఈ పర్వదినం ప్రకృతి పట్ల కృతజ్ఞత, కుటుంబ బంధాల విలువ, ఆధ్యాత్మిక భావాలను కలిపిన గొప్ప సంబరం. గ్రామాల్లో అయినా పట్టణాల్లో అయినా Sankranti రాగానే వాతావరణమే మారిపోతుంది. ఇళ్ల ముందు అందమైన రంగవల్లులు, కొత్త బట్టలు, పిండి వంటల వాసనలు, పిల్లల ఆటలు, గాలిపటాల సందడితో చుట్టూ ఆనందం కనిపిస్తుంది. అసలు Sankranti ఎందుకు వచ్చింది? సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళడం అంటే ఏమిటి? Bhogi, Sankranti, Kanuma ఈ 3 రోజులు ఎందుకు జరుపుకుంటారు? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలిసిన Sankranti మీకు తెలియని సంక్రాంతిగా మారిపోతుంది. మొదటగా అసలు Sankranti ఎందుకు వచ్చింది, సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళడం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. భారత సనాతన సంప్రదాయంలో సంక్రాంతికి ఎంతో విశిష్టత ఉంది. పుష్యమాసంలో సూర్యుడు శనిరాశి అయిన మకరంలో ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ పండుగ జరుపుకుంటారు. ఈసారి Makara Sankranti జనవరి 15 గురువారం నాడు వచ్చింది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు సూర్యుడు, బుధుడు, గురుడు, చంద్రుడు, శనితో పాటు 5 గ్రహాల కలయిక ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి Uttarayana Punya Kalam ప్రారంభమవుతుంది. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రి అయితే, 6 నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలమే ఉత్తరాయణ పుణ్యకాలం. సూర్యారాధనకు ఈ రోజులు ఎంతో ప్రాముఖ్యత ఉంది. Makara Sankranti పండుగ వెనుక ఉన్న పురాణ కథల గురించి మనం తెలుసుకుందాం. మొదట కథ ప్రకారం శ్రీమద్ భాగవత దేవి పురాణంలో ప్రస్తావన ఉంది. శని తన తండ్రి అయిన సూర్యుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే తన తల్లి అయిన ఛాయాదేవి సూర్యుడికి రెండో భార్య. మొదటి భార్య కుమారుడైన యమధర్మరాజుతో శని పక్షపాతం చూపిస్తాడు. ఈ కారణంగా Surya Bhagavan ఉడు ఛాయాదేవిని, శనిని దూరంగా ఉంచుతాడు. ఫలితంగా శని సూర్యుడిని కుష్ఠువ్యాధి కలిగేలా శపిస్తాడు. సూర్యుడికి వచ్చిన కుష్ఠువ్యాధిని చూసి యమధర్మరాజు చాలా బాధపడతాడు. ఈ వ్యాధి నుంచి తండ్రిని బయటపడేసేందుకు కాను కఠిన తపస్సు ఆచరిస్తాడు. ఇదిలా ఉండగా శనిపై కోపంతో సూర్యుడు అతడి ఆధీనంలో ఉన్న కుంభరాశి మీద ఎగిసిపడతాడు. దీంతో శనిదేవుడు, ఆయన తల్లి అయిన ఛాయాదేవి చాలా బాధపడతారు. తన సవతి సోదరుడైన శనిని దుఃఖంలో ఉండటం చూసిన యమధర్మరాజు శనిని కరుణించాలని సూర్యదేవుడికి విన్నవిస్తాడు.
యమధర్మరాజు సూర్యుడిని ఒప్పించి కుంభంలోని తన ఇంటికి చేరుకుంటాడు. అక్కడ అంతా అగ్ని ఆహుతై ఉంటుంది. ఆ సమయంలో అక్కడ నల్ల నువ్వులు తప్ప మరేమీ ఉండవు. ఈ కారణంగా శనిదేవుడు సూర్యుడిని నల్ల నువ్వులతో పూజిస్తాడు. శని ఆరాధనతో సంతోషించిన సూర్యుడు అతడిని అనుగ్రహించి రెండో నివాసంగా మకర రాశిని బహుమతిగా అందజేస్తాడు. సంపద, డబ్బుతో విరాజిల్లుతుండేలా ఈ ఇంటిని నింపుతాడు. నల్ల నువ్వుల వల్ల శని తన కీర్తిని పొందిన కారణంగా అవి అంటే శనిదేవునికి అమితమైన ఇష్టం. ఈ కారణంగా సూర్యుడు శని ఆరాధనతో Makara Sankranti ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతికి సంబంధించిన రెండో కథ గంగాదేవి ఆగమనం. Makara Sankranti రోజునే భగీరథుడు ఆకాశగంగను భూమిపై స్వాగతిస్తాడు. గంగాదేవి ముని ఆశ్రమాన్ని అనుసరించి సముద్రంలోకి ప్రవహిస్తుంది. ఈరోజు గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈరోజు గంగానదిలో స్నానం చేస్తే పుణ్యఫలాలను పొందుతారని విశ్వసిస్తారు. తన పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు గాను గంగను భూమిపై ఆహ్వానిస్తాడు భగీరథ మహర్షి. ఈ ప్రతిపాదనను గంగాదేవి అంగీకరించి Makara Sankranti రోజున భూమిపైకి వస్తుంది. గంగాసాగరాల్లో ఈ రోజున ప్రత్యేక ఉత్సవాలు జరుపుతారు. ఈ పండుగకి సంబంధించిన మరొక పురాణ గాథ కూడా ఉంది. భీష్మ పితామహుడు మహాభారత కాలంలో తన శరీరాన్ని అర్పించాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు వేచి ఉండి భీష్ముడు తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించే సమయంలో శరీరాన్ని విడిచిపెట్టే వారి ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయి. దీని ద్వారా వారి ఆత్మ జనన మరణాల నుంచి విముక్తి పొందుతుంది అనే ఒక నమ్మకం కూడా ఉంది. అలాగే శ్రీ మహావిష్ణువు రాక్షసులను అంతం చేయడం ద్వారా యుద్ధాన్ని ముగించినట్లు మకర సంక్రాంతిపై ఓ పురాణం ఉంది. మందార పర్వతం కింద ఉన్న రాక్షసులందరినీ భగవంతుడు అణచివేసి ఈ రోజున దుర్మార్గం, ప్రతికూలతకు ముగింపు పలుకుతాడు. Bhogi, Sankranti, Kanuma ఈ 3 రోజులు అసలు ఎందుకు జరుపుకుంటారు? Sankranti వేడుకలలో మొదటి రోజు Bhogi. ఈ రోజు పాతదాన్ని వదిలి కొత్తదాన్ని స్వీకరించాలనే భావన ఉంటుంది. ఇంట్లోని పనికిరాని వస్తువులను తొలగించి శుభ్రతకు ప్రాధాన్యం ఇస్తారు. చలి ఎక్కువగా ఉండే సమయంలో Bhogi మంటలు వేసి చలిని తట్టుకుంటారు. ఇది శరీరానికే కాదు, మనసుకు శుద్ధిని కలిగిస్తుందని ఒక నమ్మకం. చిన్నారులకు Bhogi పండ్లు పోయడం ద్వారా ఆరోగ్యం, దీర్ఘాయుషు కలగాలని పెద్దలు కోరుకుంటారు. కొన్ని ప్రాంతాలలో Bhogi నోములు, ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. Bhogi తర్వాత వచ్చే రోజు ప్రధానమైన పండుగ అయిన Makara Sankranti. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడని పంచాంగం చెబుతుంది. దీంతో Uttarayana Punya Kalam ప్రారంభమవుతుంది. సూర్యారాధనకు ఈ రోజు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పంటలు చేతికి వచ్చే సమయం కావడంతో రైతులకు అది ఆనందకరమైన రోజు. భూమి, నీరు, పశువులు ఇచ్చిన సహకారానికి కృతజ్ఞతగా పూజలు చేస్తారు. కొత్త బియ్యం, బెల్లంతో చేసిన పొంగలిని సూర్యభగవానుడికి నివేదించడం ఆనవాయితీ.
Sankranti రోజున దాన ధర్మాలకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. తెల్ల నువ్వులు, గుమ్మడికాయ, బియ్యం వంటి వాటిని దానం చేయడం శుభమని నమ్ముతారు. పితృదేవతలను స్మరించి తర్పణాలు ఇవ్వడం కూడా ఈ రోజున జరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేయటం, బంధువులను కలవడం వల్ల బంధాలు మరింత బలపడతాయి. మూడవ రోజు అయిన Kanuma పండుగ. ఇది ముఖ్యంగా రైతులకు సంబంధించినది. వ్యవసాయంలో తోడ్పడిన పశువులను కడిగి అలంకరించి పూజిస్తారు. పశువులకు మంచి ఆహారం పెట్టి ప్రకృతికి కృతజ్ఞత తెలుపుతారు. మనకు మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయాలనే భావన కనుమలో దాగి ఉంది. Sankranti పండుగలో ఉండే మరికొన్ని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. 1. రంగురంగుల ముగ్గులు. Sankranti వేళ ఇంటి ముందు వేసే రంగురంగుల ముగ్గులు శుభానికి, ఐశ్వర్యానికి ప్రతీక. ఇవి ఇంటికి సానుకూల శక్తిని ఆహ్వానిస్తాయని మన పెద్దల నమ్మకం. రెండవది గొబ్బెమ్మలు. గొబ్బెమ్మలు ప్రకృతి, పశు సంపదకు కృతజ్ఞత తెలుపుతూ చేసే సంప్రదాయం. పేడతో చేసిన గొబ్బెమ్మలు శుద్ధి, శుభాన్ని సూచిస్తాయి. మూడవది తిలాతర్పణం. తిలాతర్పణం ద్వారా పితృదేవతలకు కృతజ్ఞతలు తెలుపుతారు. ఈ రోజు చేసిన దానం, పూజలు ఎంతో ఫలప్రదంగా ఉంటాయని ఒక నమ్మకం. Sankranti పురుషుడు. Sankranti పురుషుడు ధాన్య సంపద, శుభం, ఐశ్వర్యానికి ప్రతీక. ఆయన దర్శనం సంవత్సరమంతా శుభ ఫలితాలు ఇస్తుందని ఒక నమ్మకం ఉంది. ఐదవది హరిదాసు. హరిదాసులు భగవంతుని నామస్మరణతో ఇళ్లల్లో శుభవార్తలు పంచుతారు. వారి పాటలు భక్తి, ఆధ్యాత్మిక భావాలను కలిగిస్తాయి. ఆరవది గంగిరెద్దు. గంగిరెద్దు రైతు జీవనానికి ప్రతీకగా నిలుస్తుంది. గంగిరెద్దు నృత్యం, ఆశీర్వాదం శుభకరమని ప్రజలు నమ్ముతారు. ఏడవది గాలిపటాలు. Sankranti వేళ ఎగరవేసే గాలిపటాలు ఆనందం, స్వేచ్ఛను సూచిస్తాయి. ఇవి పిల్లలతో పాటు పెద్దలకు ఉత్సాహాన్ని నింపుతాయి. పుష్యమాసంలో వైష్ణవ భక్తులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి Sankranti పండుగ రోజున గోదా కళ్యాణం జరిపి తమ వ్రతాన్ని ముగిస్తారు. మొత్తంగా చూస్తే Sankranti పండుగ ఆచారాల సమాహారం మాత్రమే కాదు, ఇది ప్రకృతి, వ్యవసాయం, కుటుంబ జీవితం, ఆధ్యాత్మిక అన్నిటినీ కలిపే గొప్ప పండుగ. ఈ పర్వదినం ద్వారా మన సంస్కృతి విలువలు తరతరాలకు చేరుతూనే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తెలుగు సంప్రదాయాల కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ నా తరపున హృదయపూర్వక Sankranti శుభాకాంక్షలు.